జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 ఇదే నవంబర్ 11వ తేదీ నుంచి గురువు కర్కాటక రాశిలో వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. 2025 నవంబర్ 11వ తేదీ నుంచి 2025 డిసెంబర్ 5వ తేదీ వరకు గురువు గారు కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తూ డిసెంబర్ 5వ తేదీ మిథున రాశికి వెళ్ళి అక్కడ మళ్ళీ వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అంటే కర్కాటక రాశిలో వక్రించడం నవంబర్ 11వ తేదీ బిగిన్ అయితే 2026 మార్చి 11వ తేదీ మిథున రాశిలో వక్రత్యాగం చేస్తున్నారు. ఈ ఏదైతే వక్రి గురుగ్రహ సంచారం ఏదైతే ఉందో ఈ వక్రి గురుగ్రహ సంచారం వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక సంవత్సరంలో 2025 మే 14వ తేదీ గురువు గారు వృషభ రాశి నుంచి, అంటే వృషభ రాశిని వదిలిపెట్టి మిథున రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు మే 14వ తేదీ. అయితే ఇక్కడ గురువు గారు ఒక రాశిలో సంచారాన్ని చేయడం అనేది, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారాలి అంటే ఒక సంవత్సరం టైం ఉంటుంది అండి. ఒక రాశిలో 30 డిగ్రీలు ఉంటుంది. ఆ 30 డిగ్రీల ప్రయాణాన్ని దాటివేయడానికి ఒక సంవత్సరం తీసుకోవాలి. అలాంటిది గురువు గారు ఈ 2025 సంవత్సరంలో అతిచార మార్గంలో తొందరగా 30 డిగ్రీలని కేవలం 5 మాసాలలోనే పూర్తి చేసుకొని నెక్స్ట్ హౌస్కి రావడము, కర్కాటక రాశిలోకి ఎంట్రీ అవ్వడము, అక్కడ ఒక 20 డేస్ ఉండి మళ్ళీ అక్కడ వక్రించడము, వక్రించి వెనక్కి సంచారాన్ని చేస్తూ చేస్తూ మళ్ళీ మిథునానికి వెళ్ళి మళ్ళీ అక్కడ వక్రించి సంచారం చేయడం అనేది ఇది చాలా అంతవరకు మనకు ఆల్రెడీ తెలుసు. గోల్డ్ మీద మనము ఇంపాక్ట్ ఎలా చూస్తున్నామో, గోల్డ్ మీద బంగారం ధర ఎంత పెరిగిందో మనం ఆల్రెడీ చూస్తున్నాం. ఈ అతిచార సంచారం అనేది 2033 వరకు ఇలానే కొనసాగుతూ వెళ్తూ ఉంటుంది. అంటే గురువు గారు 5 మాసాలకే నెక్స్ట్ హౌస్కి రావడము, అక్కడ ఒక 20-25 డేస్ ఉండి మళ్ళీ వక్రించడము, మళ్ళీ 25 డేస్ తర్వాత వక్రిస్తూ వెనక్కి వెళ్ళడము. సో ఇలాంటిది 2033 వరకు ఉంటుంది. సో మనం ప్రాపంచిక ఆర్థిక వ్యవస్థ మీద కావచ్చు, గోల్డ్ మీద కావచ్చు, ఎలా ఇంపాక్ట్ చూపించింది అనేది చూపిస్తా ఉంది అనేది మనం చూస్తున్నాం ఆల్రెడీ. అలానే చాలా రాశుల వాళ్ళు చాలా మంది మా రాశి మా రాశి అని అంటూ ఉంటారు. గురుబలము శని బలము ఏది వచ్చినా కూడా అది ఎండాకాలంలో వర్షం వచ్చి ఆగినట్టుగా ఉంటుంది. సమ్మర్ సీజన్లో వర్షం వస్తే ఎక్కువ ఉపయోగం ఉండదు.
అంటే మన జన్మ జాతకం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గోచరంలో గురువు గారు వక్రిస్తున్నారు. సో కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం తగ్గుతుంది, కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం పెరిగినప్పటికీ వక్రించడం అనేది అంతగా మంచిది కాదు. అలానే మీ దశాభుక్తి ఏం జరుగుతూ ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఆ దశాభుక్తి ఎలా మనకి ఉంటుందో దాని మీద ఫలితాలు అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ శాతం ఉంటుంది. రాశి ఫలితాలు అనేది గోచారంలో జరుగుతున్న ఒక ప్లానెటరీ ట్రాన్సిషన్ వలన మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా నేను ఇక్కడ చెప్పడం లేదు. ఓన్లీ గోచారంలో ఈ ఒక గ్రహాల స్థితిగతుల ఒక ఏదైతే ఉంటుందో గ్రహాల మార్పులు, వక్రించడము, వీటి వలన ఏర్పడే ఇబ్బందులు కావచ్చు, పాజిటివ్ కావచ్చు, అది చెప్పుకుంటున్నాం. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాలు ఉండవు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అలానే ఒక ప్లానెట్ ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారినప్పుడు అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో ఆ హౌస్కి అనేది కూడా మనం చూసుకోవాలి, లేదంటే మనకి ఫలితాలు అర్థం కాదు. ఇక ఒక ఒక రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. కర్కాటక రాశి వాళ్ళకి, ఈ కర్కాటక రాశి వాళ్ళకి 2025 మే 14వ తేదీ గురువు గారు మిథున రాశిలోకి సంచారాన్ని ప్రారంభం చేశారు. అంటే మీ రాశి నుంచి 12వ స్థానంలోకి గురువు గారి సంచారం ప్రారంభమైంది. ఇక్కడ ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఖర్చులు పెరగడము, మే 14వ తేదీ నుంచి ఎక్కువ ఎక్స్పెన్సెస్ ఇంక్రీజ్ అవ్వడము, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, స్ట్రగల్ పడడం లాంటిది, ఏ పని అనుకున్నా అది అక్కడికక్కడే ఆగిపోవడము, ఎక్కువ డబ్బులు ఆ పని కోసం పెట్టాల్సిన ప్రమేయము, మళ్ళీ ఆ పని కూడా సరిగ్గా జరగదు. ఇలాంటివన్నీ మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు. చాలా ఖర్చులండి, ఎక్కువ ఖర్చులు. అటు బిజినెస్లో అభివృద్ధి లేదు, ఏ పని మొదలు పెట్టినా మీకు అది అక్కడికక్కడే ఆగిపోవడము, స్ట్రగల్ ఫేస్ చేయడము, తండ్రి ఆరోగ్యం విషయంలో ఎక్కువ స్ట్రగల్ పడడం లాంటిది. ఇలా మీరు ఇబ్బందులు పడుతూ వస్తున్నప్పటికీ 2025 అక్టోబర్ 18వ తేదీ గురువు గారు తొందరగా మిథున రాశిని వదిలి కర్కాటకంలోకి, అంటే మీ జన్మరాశిలోకి ప్రవేశం చేశారు. ఇక్కడ కొంచెం ఖర్చులు తగ్గినట్టు అనిపించడము, కొంచెం ఆ వ్యయ ప్రయాసాలు, ఆ ఇబ్బందులు కొంచెం ఎక్కడో ఒక చోట తగ్గింది అని అనిపించినప్పటికీ పనులు కూడా అవి పెద్దగా ముందుకు సాగలేకపోవడము, మీరు ఎంత ప్రయత్నం చేసినా ఎఫర్ట్ పెట్టినా ఆ పనులన్నీ అక్కడికక్కడే, ఎక్కడ పెట్టిన పనులు అక్కడే ఉండడము, పూర్తి లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ మీరు అగైన్ ఫేస్ చేస్తూ ఉన్నప్పటికీ ఎక్కడో ఒక చోట మీకు కాన్ఫిడెన్స్ కూడా పెరిగి ఉంటుంది. నవమాధిపతి రాశిలోకి వచ్చినప్పుడు ఎక్కడో ఒక చోట మీకు కాన్ఫిడెన్స్ మీకు పెరిగి ఉండడానికి ఆస్కారాలు.
కొంచెం ఏదో మొన్నటి నుంచి ఏదో పర్లేదు అని అనిపించే సరికే మళ్ళీ నవంబర్ 11వ తేదీ ఆయన వక్రిస్తున్నారు. జన్మరాశిలోకి వచ్చి సంచలనం చేసి మళ్ళీ అక్కడ వక్రిస్తున్నారు. ఎగైన్ ఇక్కడ ఆరోగ్య విషయంలో ఎక్కడో ఒక చోట ఇబ్బందులు పడడము, తండ్రి ఆరోగ్యం విషయంలో, పిత్రార్జిత ఆస్తి విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్గా మీకు అనిపించడము, భార్య భర్తల మధ్య కొన్ని ఇబ్బందులు అనిపించడం లాంటిది, సోదరుల మధ్య కొన్ని ఇబ్బందులు అనిపించడం లాంటిది, కొంచెం స్ట్రెస్ఫుల్గా అనిపించడము, ఏదనుకున్నా కూడా నాకు జరగట్లేదు, నేను కాన్ఫిడెన్స్ ఎలా పెంచుకోవాలి, నేను ఎలా గెటన్ అవ్వాలి అనే ఆలోచన మీరు చేస్తూ చేస్తూ ఉండగానే మళ్ళీ ఆయన వ్యయస్థానంలోకి వెళ్ళిపోతాడు. డిసెంబర్ 5వ తేదీ 12వ స్థానంలో వక్రిస్తున్నారు. ఎగైన్ ఖర్చులు పెరగడము, స్పిరిచువాలిటీకి సంబంధించిన ఎక్కువ దేవుడు భక్తి ఆ విషయంలో పోవడము, ఖర్చులు పెరగడము, ఆరోగ్యం విషయంలో ఎక్కువ ఖర్చులు పెట్టవలసిన ప్రమేయం ఏర్పడము, ఇలాంటి సిచ్యుయేషన్ మళ్ళీ కర్కాటక రాశి వాళ్ళకి ఏర్పడబోతున్నది. ఇది గోచారంలో ట్రాన్సిషన్ మాత్రమే. గురుబలం అంటే సంవత్సరం అండి, అంతే. ఒక సంవత్సరం అంతే గురుబలం, తర్వాత గురుబలం పోతుంది. గురుబలం is important కాదు, మన జన్మ జాతకం చాలా ఇంపార్టెంట్. జన్మ జాతకంలో గనక మంచి దశా పీరియడ్ గనక జరుగుతూ ఉంటే గోచారంలో ఈ గురుబలము శని బలం అవసరం లేదు. మీరు పుట్టినప్పుడు జన్మజాతకం బాగా ఉంటే అది చాలండి, ఇంకా వేరే అదర్ అవసరం లేదు. ఈ గురుబలం అనేది ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది అంతే, అది పూర్తిగా ఎవరికి యూజ్ అవ్వదు. సో ఇది అర్థం చేసుకోవాలి. ఈ కర్కాటక రాశి వాళ్ళు శివుడిని ఎక్కువ ఆరాధించండి, రుద్రాభిషేకాలు చేసుకోండి. అలానే విష్ణు ఆలయానికి ఒకసారి వెళ్ళి రావడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.